Hi friends, welcome to my channel Sri vlogs. Please subscribe to my channel friends. ఈరోజు మనం చేసుకునే రెసిపీ వచ్చేసి ఎగ్ బజ్జీ. ఫస్ట్ ఎగ్స్ తీసుకొని గ్యాస్ వాటర్ పెట్టుకొని దానిలో కొంచెం సాల్ట్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి ఎగ్స్ని మంచిగా. ఈలోపు మనం పిండి కలుపుకుందాము. ఒక గిన్నెలో కొంచెం బియ్యం పిండి, శనగపిండి, జీలకర్ర, సాల్ట్, కారం, చాట్ మసాలా, కొంచెం బేకింగ్ సోడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. క్రిస్పీగా కావాలనుకున్న వాళ్ళు బియ్యం పిండి యాడ్ చేయాలి. క్రిస్పీగా అవసరం లేదనుకుంటే బియ్యం పిండి స్కిప్ చేసేయచ్చు. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనకి కొంచెం థిక్ బ్యాటర్ లాగా రావాలి, దోశ పిండి లాగా రావాలి. ఈలోపు మనం గ్యాస్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ చేసుకుందాము. హీట్ అయ్యేలోపు ఎగ్స్ కట్ చేసుకుందాము. మనకు నచ్చిన షేప్లో, రౌండ్గా కానీ లేకపోతే స్క్వేర్ షేప్లో కానీ. ఎగ్స్ని 2 పీసెస్గా అయినా కట్ చేసుకోవచ్చు, 4 పీసెస్గా అయినా కట్ చేసుకోవచ్చు, మన ఇష్టం అది. నేనైతే ఒక ఎగ్ని 3 పీసులు కట్ చేసుకున్నాను రౌండ్గా, కొన్ని 4 కట్ చేసాను. ఇప్పుడు ఆ ఎగ్ని పిండిలో డీప్ చేసి ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవడమే, డీప్ ఫ్రై. చాలా అంటే చాలా టేస్టీగా చట్పటీగా ఉంటుంది ఇది ఎగ్ బజ్జీ వచ్చేసి. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. ఉట్టిగా బాయిల్ చేసి ఎగ్ ఇస్తే తిన్నారు కదా, అప్పుడు ఇలా చేసి ఇచ్చినా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ టైం కూడా తీసుకోదు ఇది చేయడానికి. ఒక పక్క ఎగ్స్ బాయిల్ చేసుకొని పెట్టుకుంటే సరిపోయిద్ది. పిండి కలుపుకున్నప్పుడు ఆయిల్ హీట్ అయ్యిద్ది, ఈలోపు అదంతా కలిపి వేసేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. 5 to 7 మినిట్స్లో అయిపోయిద్ది ఇది. నేను చిన్న కడాయి పెట్టుకున్నాను, తక్కువ ఎగ్స్ కాబట్టి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ రెడీ అయిన ఎగ్ బజ్జీలో కట్ చేసుకొని క్యారెట్, ఆనియన్ ఫ్రై చేసుకున్న మూపల్లి పెట్టుకొని సర్వ్ చేసుకోవడమే. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్.